హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సినిమా రిలీజ్, ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 12,000 స్క్రీన్స్లో పుష్ప సినిమా రిలీజ్ అవుతోంది. పుష్ప సినిమా రిలీజ్కి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ ఉంది, దేశవ్యాప్తంగా ఉత్కంఠ ఉంది, దేశవ్యాప్తంగా చాలామంది అభిమానులు పుష్ప 2 సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నిజానికి పట్నాలో allu arjun మీటింగ్ చూసిన తర్వాత సో ఈ స్థాయి క్రేజ్ ఒక సౌత్ ఇండియన్ యాక్టర్కి ఆ బీహార్ లాంటి ప్రాంతాల్లో, నార్త్ ఇండియాలో కనిపించడం అనేది డెఫినెట్గా తెలుగు వాళ్ళంతా గర్వపడాల్సిన అంశం, తెలుగు ప్రజలంతా గర్వపడాల్సిన అంశం. మన ప్రాంతానికి సంబంధించిన ఒక హీరో ఆ స్థాయికి ఎమర్జ్ అవ్వటం, అంత పెద్ద బజ్ క్రియేట్ చేయడం, బయట ఆ స్థాయిలో అభిమానులు సంపాదించుకోవడం అనేది డెఫినెట్గా తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణంగానే చూడాలి. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాత్రం, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం allu arjunకి వ్యతిరేకంగా ఒక క్యాంపెయిన్ జరుగుతూ వస్తుంది. సో ఆయన పైన ఉన్న నెగిటివిటీని మొత్తం సినిమాపై నెగిటివిటీగా మార్చే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నారు. ఇక్కడ అటువంటి వాళ్ళంతా అర్థం చేసుకోవాల్సింది. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అలాంటి ప్రయత్నం చేస్తుందంటే ఎక్కడ పైన కనిపించట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇప్పటికీ చాలా కార్డియల్గా బిహేవ్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో టికెట్ల ధరలు పెంచుకోవడానికి సంబంధించి కూడా ఆ సినిమా యూనిట్కి అనుమతించింది. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి అక్కడ వ్యతిరేకత ఉన్నట్టు కనపడట్లేదు. బట్ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమందికి సంబంధించిన హ్యాండిల్స్ నుంచి ఇటువంటి ప్రచారం జరుగుతుంది లాంటి ఇంప్రెషన్ ఆ సోషల్ మీడియాలో చూసిన వాళ్ళకి ఎవరికైనా కనపడుతుంది. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హీరోలకు పార్టీలు ఏంటి? ఒక హీరో పలానా పార్టీ అయితే హీరో సినిమా ఎవరు చూడొద్దా? ఓ హీరో పలానా పార్టీకి సపోర్ట్ చేస్తే ఆ హీరో సినిమా ఎవరు చూడొద్దా? ఓ హీరో పలానా పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడైతే ఆ సినిమా ఎవరు చూడొద్దా? ఓ హీరో పలానా పార్టీకి సంబంధించిన వ్యక్తికి బంధువో ఫ్రెండో ఇంకేదో అయితే అతని సినిమాలు ఎవరు చూడొద్దా? ఇప్పుడు ఇది కొత్తగా allu arjun విషయంలోనే ఎందుకు స్టార్ట్ అవుతుంది? ఎందుకు ఇంత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు? నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు major chandrakanth అని ఒక సినిమా తీశారు, super hit. Only Telugu Desam party వాళ్ళు చూస్తేనే హిట్ అయిందా? కాలేదు కదా. ఎన్టీ రామారావులోని ఒక నటుడిని చూసి ప్రజలంతా ఆదరించిన సినిమా కదా అది. సో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ కాబట్టి అప్పుడు ఇంకా అసలు ఎవరో సినిమా చూడమని కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉండి క్యాంపెయిన్ చేసిందా? కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉంటే ఆ సినిమాని ఏమైనా అడ్డుకునే ప్రయత్నం, ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిందా? లేదు కదా. సో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన నటించిన cinema major Chandrakanth super hit అయింది. సో ప్రజలు సినిమా యాక్టర్ ఏ పార్టీ ఏంటి అనేది చూడట్లేదు అనేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అంతే కదా. rajinikanth తమిళనాడులో డిఎంకే పార్టీకి క్యాంపెయిన్ చేశారు. ఆయన డిఎంకే పార్టీకి ఓటేయండి అంటూ పిలుపునిచ్చారు. ఆ తర్వాత rajinikanthకు సంబంధించిన అనేక సినిమాలు సూపర్ డూపర్ హిట్స్ అయ్యాయి. సో అక్కడ ప్రజలెవరు rajinikanth ఒక పార్టీ మనిషిగా చూడలేదు, ఆయన పార్టీకి ఓటేయమన్నారు కాబట్టి మిగతా వాళ్ళంతా ఆయన వ్యతిరేకించలేదు. సో ప్రేక్షకులకి పార్టీలు ఉండవు, ప్రేక్షకులకు పార్టీలు ఉండవు. మీ పార్టీలోని కొంచెం చిన్న మనస్తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే హీరోలను కూడా పార్టీలుగా చూసే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా chiranjeevi గారు పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన పార్టీని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేయకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కూడా ఆయన సినిమాలు తీశారు. ఆయన సినిమాలు కూడా హిట్ అయ్యాయి కదా అక్కడ.
సో ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూడలేదు కదా ప్రేక్షకులు. ప్రేక్షకులు పార్టీలకు ఓటేసే సందర్భంలో పార్టీలను చూస్తారు తప్ప సినిమాలు చూసే సందర్భంలో వాళ్ళు పార్టీలు చూసి సినిమాలు చూస్తారు అని అనుకోవడం ఎవరిదైనా అత్యాశ అవుతుంది, సంకుచితత్వం అవుతుంది తప్ప దాన్ని ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. balakrishna గారు ఉన్నారు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు హిందూపూర్ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి. సో balakrishna గారికి సంబంధించిన సినిమాలు వరుసగా హిట్లు అవ్వట్లే. balakrishna కు సంబంధించిన సినిమాలు ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూస్తే, ఓన్లీ balakrishna ఫ్యాన్స్ చూస్తే హిట్ అవుతాయా? balakrishna ని ప్రేక్షకులు అందరూ యాక్సెప్ట్ చేస్తే కదా హిట్ అవుతుంది. balakrishna అందరి వాడు, ప్రేక్షకులు ఆయనలో ఒక పార్టీ మనిషిని చూడట్లేదు కదా. ప్రేక్షకులు ఆయన ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా చూడట్లేదు కదా, ఆయన ఒక యాక్టర్గా చూస్తున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ అనేక. ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్ జరిగాయి రీసెంట్గా. విలాసరావు దేశ్ముఖ్ కొడుకు రితేష్ దేశ్ముఖ్ అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున బహిరంగ సభల్లో తిరిగి క్యాంపెయిన్ చేశారు. ఆయన అనేక బహిరంగ సభల్లో క్యాంపెయిన్ చేశారు. సో ఆయన సినిమాలు అక్కడ నడవట్లేదా? షారుఖ్ ఖాన్ గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు, ఆయన సినిమాలు నడవట్లేదా? సంజయ్ దత్ వాళ్ళ సిస్టరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు, ఆయన ఇప్పుడు క్యాంపెయిన్ చేశారు, ఆయన సినిమాలు నడవలేదా? అంతేందుకు amitab bacchan ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు. amitab bacchan భార్య జయా బచ్చన్ ములాయం సింగ్ యాదవ్ పార్టీలో గడిచిన 2 దశాబ్దాలుగా కంటిన్యూ అవుతున్నారు. ప్రస్తుతం కూడా రాజ్యసభ ఎంపీగా ఉన్నారు ఆమె. అమితాబ్ బచ్చన్కి ఈ రోజుకి ఈ దేశంలో ఉన్న స్టార్డమ్ చూస్తున్నాం కదా. సో రాజకీయ పార్టీలు హీరోలకు ఉండవు, ప్రేక్షకులకే ఉండవు. బట్ మీ రాజకీయాలని హీరోలపైన రుద్ది ఆ హీరోలను పార్టీకో ఇంకెవరికో మాత్రమే అంటగడదామని అనుకుంటే అది మీ అత్యాశ అవుతుంది తప్ప దానివల్ల హీరోలకు వచ్చే నష్టం ఏమి ఉండదనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఇటువంటి క్యాంపెయిన్ చేయడం ద్వారా సినిమా ఇండస్ట్రీలోనూ ప్రేక్షకుల్లోనూ ఫ్యాన్స్ మధ్య ఉన్న గుడ్ హార్మనీని మీరే దెబ్బతీస్తున్నట్లు అవుతుంది. సో అనేక సందర్భాల్లో నేను జస్ట్ ఒక 4-5 ఎగ్జాంపుల్స్ చెప్పాను, కొన్ని వందల ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు తెలుగు భారతదేశానికి సంబంధించి యాక్టర్స్కి పార్టీలతో ఉన్న సంబంధాలని. బట్ పార్టీలతో యాక్టర్స్కి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ సినిమా చూడొద్దు అని ఒక క్యాంపెయిన్ జరగడం మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. pawan kalyan గారికి సంబంధించి ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. pawan kalyan గారు ఎగ్జామ్ మర్చిపోయా చెప్పడం, pawan kalyan గారు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. pawan kalyan గారి సినిమాలు హిట్ అవ్వట్లేదా? ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాబట్టి, గతంలో ఆయన తెలుగుదేశం పార్టీకి కూడా వ్యతిరేకం కాబట్టి ఎవరు సినిమాలు చూడొద్దని ఆగారా? లేదు కదా. సో ప్రేక్షకులకు పార్టీలు ఉండవు, హీరోలకి పార్టీలు ఉండవు. హీరోలని పార్టీ మనుషులుగా చూడకండి. ప్రేక్షకులు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి సినిమా చూద్దామనో, పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి సినిమా చూడొద్దనో అనుకోరు అనే విషయాన్ని ఇలాంటి నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తున్న వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది.